పెళ్లి ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది ముందు మీరే అడగండి వద్దులే అండి నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి మీరేమో చూడడానికి బాగా ఇన్నోసెంట్ గా ఉన్నారు అదేంటండి అలా అన్నారు నేను ఎంత టఫ్ క్వశ్చన్ కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్ లో నాకు మంచి పేరు ఉంది తెలుసా మ్యాటర్ క్వశ్చన్స్ కాదు నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా వస్తుంది ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మీరు ఎలా చెప్పగలరు అది కరెక్టే అనుకోండి మరి అడగండి నీకు ఎందుకులే వద్దు ఏంటండి ఏదో డా డాదో అన్నారు డేరా డూన్ ఎప్పుడైనా వెళ్ళారా ఆపండి ఆ ఏదో అడగకపోతే ఆడాలు అమ్మ ఏదో ఒట్టే నీకు సరే నీకు అర్థమయ్యేలా అడుగుతాను నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా సాగు తీక్కు రైజా సెట్టా రైజే ఎందుకు పూజలు దద్దోజనం పులిహర అందుకేగా అవును పూజ అన్నప్పుడే అనుకున్నాను సెట్ అవ్వదాని మరి మీకేమి ఇష్టం నాకు మాత్రం సన్సెట్టే ఇష్టం ఎందుకో ఎందుకంటే దాని తర్వాతే కూర్చోనాన్నా రే అమ్మాయి చక్కగా ఉంది ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా ఏమంటా చూడు

ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీ వీఆర్ ఆల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఐ మీన్ సార్ డు బి నీడ్ దిస్ వైలెన్స్ కెన్ యు నాట్ బి అ జెంటిల్మెన్ ఐ మీన్ ఏంట్రా అలా తోసేస్తాడు నీకు మీ సంబంధానికి దండమే బాబు ఒరే నీకు నచ్చలే ఈ సంబంధం మాత్రం అనుకుంటరా అంతేలే పదండి పదండి అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం ఏం చేస్తారు పదండి ఏండి తెలుసుకోవడానికి ఉన్నాను కదండి నేను తెలుసుకొని వస్తాను ముందు మీరు బయలుదేరండి నేను చూసుకుంటాను పదండి పదండి గురుగారు ఏంటి గురుగారు ఒక్క నిమిషం ఆగండి సార్ అంత హ్యాపీగా పాజిటివ్ జరుగుతుంటే ఎలా చేస్తారంటే అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా కాయం చేసుకుంటే సంబంధం ఏమడుగాడు తెలుసారా ఆ రోజు నాకు అన్ని తెలుసు ఫుల్ క్లారిటీ అన్నా ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే ఏమవుతుందో తెలుసా లైఫ్ లో మొదటి పిల్ల అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికి పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు వదిలేస్తే మొత్తం తెలుసు ఎలా ఉండరా మావయ్యా ఈ పంతులుగారేమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ సూపర్ చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడాడు సార్ పైగా బీపీ క్యాండిడెట్ టు నౌ ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సమ్థింగ్స్ నిస్మే కరెక్ట్ ఇప్పుడు ఈ లో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్టే ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్న వాళ్ళు మనకోసమే వెయిట్ చేస్తున్నారు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో అదేంట్రా నచ్చిన అమ్మాయితో వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చింది అన్నా నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేయకుండా ఈ సంబంధమని ఆ సంబంధమని మనం ఇక్కడి దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది మించిపోయిందేం లేదు అది కాదు నానా సారీ నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నడా మరి ఆలోచిస్తే వింట్రా మనందరికీ నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసే ఇరవై రెండో తారీఖుకి పెళ్లి రేపే నిశ్చితార్థం ఆ సరేనన్నా మీ హా రేపే నిశ్చితార్థం ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా ఏ ఆ పిల్లకేం తక్కువ నువ్వు ఊరుకో నువ్వేం చేసావ్ మా వాళ్ళకి నాకు పెళ్ళి అవ్వాలి నాకు ఆ పెళ్లి విభాతం అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ మరేం చేసావు ఉంటే కనబడేమో నువ్వెండి ఇక్కడ మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకుల్ నాతోనా ఏంటది మీకోసం ఏమే గ్లాస్ కొట్రా అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్ ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను ఇది నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి సంపాదించాను ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకుల్ అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిశా బాగా నచ్చేసింది ఆ ఫోటో నా కూతురిచ్చిందా లేదంకల్ మరెవరు చేరు తర్వాత ఆంటీని కలిశాను ఏ ఆంటీ ఆంటీని ఆర్టీపీలో తెలియక అయితే మా ఆయన వస్తే పక్కింటికి వెళ్ళాను చెప్పకరా చేద్దు పెడతారు పెళ్ళావే పారిపోతుంటే అల్లుడో అని లోపలికి వెళ్ళాడు ఏమైతే ఏంటో అమ్మో బండి అయిపోద్ది ఈ విషయం విషయంలో కూతురు తెలుసా లేదు అంకుల్ మీ ఇంట్లో తెలియదు అంకుల్ వాళ్ళందరూ మంచివాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే ఎంత కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరికే వచ్చాను కదా అంకుల్ నాకు మా అమ్మాయికి నచ్చలా వద్దా నచ్చకపోవడం నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ మరీ పెట్టుకున్నట్టు నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాస్ ది మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచ్లర్ అని చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీ తెచ్చేస్తాను థ్యాంక్స్ అంకుల్ బాబు ఎక్కడికి ఊలో ఊలో తేడా నాకు అంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఏటీకే చెప్పారు సార్ నాకు తెలుసు మీరు సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకల్ ఎంజాయ్ యో డ్రింక్